కేశవ అయితే బుజ్జిని అలాగే పాపని తీసుకొని రమ్య ఇంటికి వస్తాడు. అది చూడగానే రమ్య బయటకు వచ్చి ఏంటి ఎందుకు వచ్చారు, మీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, మీరు ఎందుకు ఇలా పదే పదే వస్తున్నారు, వద్దు అన్నా సరే అని చెప్పి రమ్య అయితే అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కేశవ ఇలా అంటూ ఉంటాడు, నేను బుజ్జిని పాపని ఇక్కడ దించి వెళ్ళడానికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. అవును దించి వెళ్ళడానికి వచ్చారు కదా, వాళ్ళని దించేశారు కదా, మీరు ఇక్కడ నుండి బయలుదేరచ్చు అని చెప్పి అంటూ ఉంటాడు. అది అంటూ ఉంటుంది. అక్కడ నుండి అది విన్న కేశవ అయితే లేదు రమ్య, నువ్వెందుకు అలా నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు విన్నది ఇవన్నీ కూడా అపోహ, నీ అపోహ మాత్రమే అని చెప్పి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. అది వినగానే రమ్య అయితే నా అపోహ ఏంటో మీరు సాక్ష్యాలతో సహా బయట పెట్టేంత వరకు నేను ఇలానే అనుకుంటానులేండి, మీరు ఇక్కడి నుండి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కేశవ అయితే ఏంటి రమ్య అలా అంటావు, ఈ ఇంటికి పెద్ద దిక్కు వద్దనుకుంటున్నావా నువ్వు, పెద్ద దిక్కు లేకపోతే ఏమైపోతారు పిల్లలు, ఒక్కసారి ఆలోచించు అని చెప్పి అంటూ ఉంటాడు. అవసరం లేదు నాకు ఈ పెద్ద దిక్కు, రెండు మూడు కుటుంబాలకు ఉన్న పెద్ద దిక్కు, అలాంటి పెద్ద దిక్కు ఏమీ నాకు అవసరం లేదు, మీరు ఇక్కడి నుండి బయలుదేరండి అని చెప్పి అంటుంది. అది వినగానే బుజ్జి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడే ఉన్న కేశవ ఇలా అంటూ ఉంటాడు, రమ్య నీ మీద నా మీద పడ్డ నింద తొలగేంత వరకు, నువ్వు నా మీద పడుతున్న అవమానం తొలగేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. నువ్వు ఎంత కాదన్నా సరే నేను నీ ఇంటి ముందే ఉంటాను రమ్య, నువ్వు ఏమన్నా సరే నేను ఇక్కడే ఉండి నిన్ను నా కొడుకుని కాపాడుకుంటాను. ఆ మైత్రి బుజ్జి మీదే గేలం వేసింది, అలాంటిది మళ్ళీ మీ మీద వేస్తే నేను అసలు తట్టుకోలేను, అందుకే నేను ఇక్కడ ఉండి మిమ్మల్ని కాపాడుకుంటాను, నువ్వెంత వద్దన్నా సరే నేను ఈ ఇంటి బయటే ఉంటానని చెప్పి అంటుంది. అది వినగానే రమ్య అయితే మీరు నా మనసులోనే లేనిది మీరు ఎక్కడ ఉంటే నాకేంటి అని చెప్పి అనేసి అక్కడి నుండి బుజ్జిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. Please subscribe our channel.